Hello everyone, welcome back to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి గుంటూరు స్పెషల్ పండు మిరపకాయలతోటి చేసే నిల్వ ఊరగాయ. ఈ రెసిపీని ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇయర్ మొత్తం ఎంజాయ్ చేసేయచ్చండి. కాకపోతే కొన్ని టిప్స్ ఉంటాయి, అవి అయితే నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు చూడండి. పండు మిరపకాయలని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇట్లా మెత్తగా ఉండేటివి కాకుండా గట్టిగా ఉండేలాంటివి చూసుకోవాలండి. కాయ లావుగా ఉండాలి. అలా తీసుకున్న తర్వాత వాటిని వాటర్లో వేసి బాగా కడుక్కొని తర్వాత వీటిని మనం ఇట్లా తుడిచి కాసేపు ఆరబెట్టుకున్న తర్వాత తడేమీ లేకుండా ఉన్నప్పుడు ఈ తొడిమలన్నీ తీసేసుకోవాలండి. ముందే మాత్రం తొడిమలు తీసేసి వాష్ చేయడానికి ట్రై చేయొద్దండి, మీ పండు మిరపకాయ పచ్చడి అయితే చెడిపోతుంది. నేను ఇక్కడ మీకు కేజీ మిరపకాయలతోటి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇవాళ నేను తీసుకున్న పండు మిరపకాయలు వచ్చేసి కేజీ పండు మిరపకాయలు. దానికి మనం వాడే ఉప్పు టూ ఫిఫ్టీ గ్రామ్స్, తర్వాత చింతపండు టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఆముదం, వెల్లుల్లి యాభై గ్రాములు, మెంతులు, ఇంకా మామిడల్లం, ఇవి ఇవి మూడు యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనమైతే ఇప్పుడు ముందుగా మెంతుల్ని తీసుకొని మెంతుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడ మెంతులు మాడకుండా కొంచెం వాటిని దోరగా రంగు మారే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మెంతులు అనేవి మనం ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్గా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ మెంతుల పౌడర్ అనేది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి పండు మిరపకాయ పచ్చడికి. కొంతమంది మెంతులు, వెల్లుల్లి, మామిడి వీటిని అవాయిడ్ చేస్తారు, కానీ ఇవి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇట్లా నేను మెంతులు అయితే యాడ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఇట్లా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసేసుకుంటామండి. యాభై గ్రాముల వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఫైన్గా గ్రైండ్ చేయక్కర్లేదు, వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను, ఇట్లా కచ్చాపచ్చగా వీటిని అయితే దంచుకోవాలి. తర్వాత ఈ మామిడి అల్లంని కూడా మనం నీట్గా వాష్ చేసి ఎండబెట్టుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలు మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. పండు మిరపకాయ పచ్చడి పెట్టేటప్పుడు ఏ వస్తువైనా సరే నీట్గా ఎండలో ఎండబెట్టుకొని మాత్రం చేసుకోవాలండి. ఎక్కడ తడి అనేది తగలకూడదు, చమ్మ అనేది ఉండకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక పొడి మిక్సీ జార్ని తీసుకొని అందులోకి చింతపండు కొంచెం, తర్వాత పండు మిరపకాయలు కొన్ని యాడ్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనం
ఫైన్గా కాకుండా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మిరపకాయలను
బాగా వాష్ చేయాలండి. ఎందుకంటే పండు మిరపకాయల్లో పండించేటప్పుడు ఎక్కువగా పురుగు చెరగొనడానికి వాళ్ళు మందులు అవి కొడుతూ ఉంటారు కాబట్టి మీరు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పండు మిరపకాయలు అయితే ఇట్లా బరక బరకగా గ్రైండ్ చేసుకుంటామండి. మామూలుగా అయితే రోట్లో రుబ్బుకుంటారు. సో రోలు అవైలబుల్గా లేకపోతే ఇట్లా నాలాగా మీరు కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, మెంతులు, ఇంకా మామిడల్లని కూడా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఎందులో అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో అందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆముదాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. సంవత్సరం అంతా నిల్వ ఉండాలి, మంచి కలర్తో ఉండాలి
అంటే దానికి ఆముదం అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడి మొత్తానికి కలిసేలాగా ఆముదం బాగా మనం స్పూన్ పెట్టేసి కలపెట్టుకోవాలండి. ఇక్కడ మనం వాడే వస్తువులు ఏవి కొంచెం కూడా చెమ్మలేకుండా చూసుకోవాలి. స్పూన్ అయినా లేకపోతే మనం పెట్టే డబ్బా, గ్రైండ్ చేసేటప్పుడు మిక్సీ జారు, ఇవన్నీ చివరికి మీరు రోట్లో రుబ్బుకుంటుంటే రోలు కూడా ముందే క్లీన్ చేసుకొని అది పూర్తిగా తడారిపోయిన తర్వాత మాత్రమే రోట్లో రుబ్బుకోవాలండి. ఇట్లా రుబ్బుకున్న తర్వాత మనం ఇదే ఇట్లా ఆముదాన్ని యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకోవడం వల్ల పచ్చడి రంగు అనేది చివరి ఆఖరి వరకు అంటే లాస్ట్ టైం కూడా బాగా మంచి కలరు అదే ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇట్లా పక్కన పెట్టుకున్న తర్వాత మూడు రోజులకి తర్వాత మనం దీన్ని అయితే ఓపెన్ చేసి మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటాము. సో మూడో రోజు అయితే చూడండి పచ్చడి అయితే బాగా నేను వేసిన ఆముదం కూడా కనిపిస్తుంది చూడండి ఇక్కడ చక్కగా పక్కగా. ఇట్లా ఒకసారి బాగా పచ్చడిని కింద నుంచి పై వరకు కలిపేసుకొని మళ్ళీ ఈ పచ్చడిని మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫైన్గా గ్రైండ్ చేసుకుంటామండి. ఫైన్గా గ్రైండ్ చేసేసుకుంటే ఇక ఈ పచ్చడి అయితే మనకి ఇయర్ మొత్తం యూస్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ పచ్చడిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పచ్చడిని మనం టమాటాలు వేసి టమాటాలు కొంచెం మగ్గించి ఈ టమా ఈ పచ్చడి దాంట్లో గ్రైండ్ చేసుకొని తాళింపు పెట్టుకున్నా బాగుంటుంది. లేకపోతే ఇలాగే డైరెక్ట్గా ఈ పండు మిరపకాయల పచ్చడిని మనం తాళింపు పెట్టేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.
వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా టేస్టీ ఫుడ్స్ అండ్ మోర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.